ముగ్గురు ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్య. ఆంధ్రప్రదేశ్ ఇంటర్లో ఫెయిల్ అయినామని బాధతో ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. విశాఖ కొండపేటలో చరణ్ తేజ్కు సెకండ్ ఇయర్ ఫిజిక్స్లో పది మార్కులే రావడంతో ఉరివేసుకున్నాడు. ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అవ్వడంతో నంద్యాల బండి ఆత్మకూరులో చిన్న మస్తాన్, నెల్లూరులో చింతారెడ్డిపాలెంలో మరో విద్యార్థి సూసైడ్ చేసుకున్నారు. కర్నూలులో ఆదోనిలో సబ్జెక్ట్ రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యిందని చెప్పి ఒక బాలిక ఫినాయిల్ తాగింది. ప్రస్తుతం ఆసుపత్రిలో కోలుకుంటుందంట. ఏం బుర్ర సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఏంది అసలు ఆ తాగడం ఏంది, సావు సచ్చుడేంది? ఇంటర్ అంటే ఏంది? ఓ పదకొండో తరగతి పద పన్నెండో తరగతిలో మీరు ఫెయిల్ అయినామని చెప్పి చచ్చిపోతారు, సూసైడ్ చేసుకుంటారు. మిమ్మల్ని మించిన అమ్మా నాన్నలు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచుతారు. మీరు ఏదో సబ్జెక్ట్లో పోయిరు అని చెప్పి చదవకుండా సంకనాకనికి పోతారు, ఫోన్లు పట్టుకుంటారు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్, తొక్క తోటకూరకి ఇవన్నీ చూసుకుంటుంటే ఫెయిల్ కాకపోతే ఏం చేస్తారు? ఫెయిల్ అయ్యారు కదా, మళ్ళీ చదువు, నెల రోజులు చదువుండి మళ్ళీ ముప్పై ఐదు మార్కులు వస్తే మళ్ళీ పాస్ అవుతారు. ఎందుకు అంతగానము స్ట్రగుల్ అవుతారు? ఎవడైనా ఫెయిల్ అయితే గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఫెయిల్ అయినోడే మళ్ళీ జీవితం గురించి తెలుసుకొని ముందు పాటలు ఎట్లా వేయాలనేది నేర్చుకొని వాడు బతికి వాడు సాధించి చూపిస్తున్నాడు. గీదా మీరు మీ అమ్మ నాన్నలకి కడుపు కోత మిగిల్చేది? ఛీ.